హాయ్ స్వాములు నా పేరు పురుషోత్తం నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి శ్రీ గురుదత్త రమణాశ్రమం ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే మన దసరా నవరాత్రుల సందర్భంగా సరస్వతి దేవి అలంకరణ రోజున చూడండి స్వాములు పిల్లవాడికి అక్షరాభ్యాసం జరుగుతుంది చూడండి మన శ్రీ గురుదత్త రమణాశ్రమంలో దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారు సరస్వతి దేవి అలంకరణప్పుడు చూడండి అక్షరాభ్యాసం చేపిస్తున్నారు పిల్లవాడిని అందరు ఆశీర్వదిస్తున్నారు చూడండి ఆశీర్వదించాడు అవి మొత్తం రాశాడు ఓం సరస్వతి దేవి నమ ఓం జై శ్రీరామ్ నమే నమ ఓం జై స్వామి ఈశ్వరయం గణేశస్తున్నాడు ఇలాంటి మరియు కోసం అత్యంత స్పదించండి